ఆమేన్, హల్లెలూయా. 5 సంవత్సరాలు అయింది విశ్వాసగా ఉంటాను, 10 సంవత్సరాలు అయింది విశ్వాసగా ఉంటాను, 15 సంవత్సరాలు అయింది విశ్వాసగా ఉంటానంటే దేవుడు ఊరుకోడు. దానికోసం దేవుడు నిన్ను పిలవలేదు. సంఘము దానికోసము ఏర్పరచబడలేదు. సంఘములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా స్టెఫనుని ఏ రీతిగా చేర్చుకొని ఉన్నారు? అపోస్తులు అందరూ కూడా పరిచర్య చేస్తూ ఉంటే చాలా మంది వస్తూ ఉన్న విధానం అక్కడ చూసి ఆహారం పెడుతున్న సమయంలో చాలా గందరగోళం అవుతుంటే అపోస్తులందరూ అంటారనమాట, మీ అందరికీ ఆహారం పెట్టడమే మా పనా, లేకపోతే దేవుని యొక్క వాక్యం ప్రకటించడము మా పని అన్నప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రార్థన చేసి ఒక 12 మందిని వాళ్ళు వాళ్ళు లేవనెత్తిన తర్వాత అందులో స్టీఫెన్ ఉంటాడు. ఆ పరిచర్య చేస్తున్న వ్యక్తే, అప్పుడే మందిరంలోకి వచ్చిన వ్యక్తే, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తే, కానీ స్పష్టంగా ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క వాక్యాన్ని అన్యులకు ప్రకటిస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకపరచబడి ఉన్నావో, దేవుని నమ్ముకొని ఉన్నావో, సంఘంలోకి చేర్చబడి ఉన్నావో, నీవు ఒక శిష్యుడిగా మారే మనస్తత్వము నువ్వు కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.